ఇప్పుడు మనం సోల్డరింగ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. సోల్డరింగ్ అంటే ఏంటంటే టూ మెటాలిక్ జాయింట్స్ని జాయిన్ చేయడం. ఎగ్జాంపుల్, ఇక్కడ మనకు ఒక వైర్ ఉంది. ఈ వైర్ సింగిల్ లీడ్ వైర్. ఇందులో నుండి సింగిల్ లీడ్ మాత్రమే వస్తుంది. అలాగే మనకి మల్టీ లీడ్ వైర్స్ కూడా ఉన్నాయి. ఈ సింగిల్ లీడ్ వైర్స్ అనేవి మనకి బ్రెడ్ బోర్డు మీద కనెక్ట్ చేయడానికి ఉపయోగపడతాయి. బ్రెడ్ బోర్డు మీద మనం ఈజీగా సింగిల్ లీడ్ని కనెక్ట్ చేయొచ్చు, మల్టీ లీడ్ కనెక్ట్ చేయడం కష్టం. కానీ సోల్డరింగ్కి మల్టీ లీడ్ వైర్ అనేది మనకి చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటుంది. బ్రెడ్ బోర్డు మీద కనెక్ట్ చేయడానికి మనకి సింగిల్ లీడ్ వైర్ ఉపయోగపడుతుంది, సోల్డరింగ్ చేయడానికి మల్టీ లీడ్ వైర్ ఉపయోగపడుతుంది. సో ఈ సోల్డరింగ్లో ఎగ్జాంపుల్ ఈ టూ మెటాలిక్ జాయింట్స్ని మనం జాయిన్ చేస్తాం. ఇక్కడ ఉన్న ఈ టూ మెటాలిక్ జాయింట్స్ని మనం జాయిన్ చేస్తాం. ఇవి టూ వైర్స్. అలానే ఇప్పుడు మనం చూస్తున్న పీసీబీ మీద బ్యాక్ సైడ్ ఇన్సులేటర్ ఉంది. దీని మీద మనకి కండక్టర్ ట్రాక్స్ ఉన్నాయి. ఈ కండక్టర్ ట్రాక్స్లో ఏదైనా ఒక రెసిస్టర్ని కనెక్ట్ చేద్దాం అనుకున్నాం. ఎగ్జాంపుల్, ఈ రెసిస్టర్ని కనెక్ట్ చేయాలి, ఈ రెసిస్టర్ని కనెక్ట్ చేయాలి. బ్రెడ్ బోర్డు మీదైనా ఈ రెసిస్టర్ని కనెక్ట్ చేసి మనం సర్క్యూట్ కనెక్ట్ చేయొచ్చు. కానీ బ్రెడ్ బోర్డు మీద ఒకసారి కనెక్ట్ చేసిన తర్వాత ఆ సర్క్యూట్ అనేది పెర్మనెంట్గా ఉండాలి, మళ్ళీ మనం రిమూవ్ చేయాలి. కానీ పీసీబీ మీద ఒక సర్క్యూట్ని మనం సోల్డరింగ్ చేసిన తర్వాత ఆ సర్క్యూట్ అనేది మనకు అక్కడ పెర్మనెంట్గా మనం మళ్ళీ రీయూసేజ్కి ఉపయోగపడుతుంది. సో ఇలా సోల్డరింగ్ చేసేటప్పుడు మ్యాక్సిమం కాంపోనెంట్ లీడ్స్ని బాగా తగ్గించేయాలి. ఇంత అంటే ఈ కాంపోనెంట్ లీడ్స్ని కట్ చేసేస్తాం. ఎందుకు అంటే లాంగ్ కాంపోనెంట్ లీడ్స్ ఉంటే stray inductance, stray capacitance effects అనేవి ఉంటాయి. మన సర్క్యూట్ నుండి ఆప్టిమల్ పెర్ఫార్మెన్స్ అనేది రాదు. అందుకనే మనం ఏం చేస్తాము, ఈ పూర్తిగా సెకండ్ ఎండ్లో ఈ కండక్టర్ ట్రాక్స్ ఉన్న వైపు, ఈ కండక్టర్ ట్రాక్స్ ఉన్న వైపు లీడ్స్ని మనం తీసుకుని వస్తాము. సోల్డరింగ్ చేసేది ఈ కండక్టర్ ట్రాక్స్ మీదే చేస్తాం. రెండో వైపు ఇన్సులేటర్ ఉంది. ఈ ఇన్సులేటర్ వైపు కేవలం కాంపోనెంట్స్ని ప్లేస్ చేస్తాం. ఇది మనం ఇక్కడ యూజ్ చేసే పీసీబీ. ఇప్పుడు దీని మీద మనం సోల్డరింగ్ చేయడానికి ఇది మనం యూజ్ చేసే సోల్డరింగ్ ఐరన్. ఈ సోల్డరింగ్ ఐరన్ ఎలా వర్క్ అవుతుంది అని అంటే, మనం ఏసీ సప్లై ఇస్తాము. ఆ ఏసీ సప్లైని తీసుకునే వోల్టేజ్ ఇది మనం మన హీటర్లో వాడే నిక్రోము అలాంటి వైర్ ఉంటుంది. మనం వాటర్ హీటర్లో చూడండి, ఆన్ చేస్తే ఆటోమేటిక్గా హీట్ అవుతూ ఉంటుంది కదా, ఐరన్ బాక్స్ కానీ అలానే ఈ మెటీరియల్ కూడా హీట్ అవుతుంది. పొరపాటును కూడా ఆన్ అయినప్పుడు ఇది పట్టుకుంటే మొత్తం మీ స్కిన్ కూడా బయటకు వచ్చేస్తుంది బాగా వేడిగా ఉండేటప్పుడు. అందుకని ఈ మెటల్ టెర్మినల్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు టచ్ చేయకూడదు. ఈ మెటాలిక్ టెర్మినల్ని. సోల్డరింగ్ ఐరన్ని పట్టుకునేటప్పుడు ఇక్కడ మాత్రమే, ఈ ప్లాస్టిక్ నాబ్ ఉంటుంది కదా, ఇక్కడ మాత్రమే మనం హ్యాండిల్ చేయాలి. అండ్ ఈ నాబ్ పట్టుకోకూడదు. ఈ నాబ్ పట్టుకుంటే ఇది ఏంటంటే ఇది డెలికేట్ వైర్. ఇది ఈజీగా మనకి ఏంటంటే సోల్డరింగ్ ఐరన్ అనేది ఈజీగా మనకి వెంటనే పోతుంది. చాలా వేగంగా ఈ వైర్ అనేది బయటకు వచ్చేస్తుంది. మనం సోల్డరింగ్ హోల్డ్ చేయాల్సింది ఈ పొజిషన్లోనే. మనం ఎలా అయితే మనం పెన్తో రాస్తూ ఉంటామో అలా ఇదేంటంటే మన గ్రిప్ కూడా ఒక గ్రిప్ ఇచ్చాడు ఇక్కడ. ఈజీగా మనం గ్రిప్ ఎంత ఫాస్ట్గా మీరు సోల్డరింగ్ ఎఫెక్టివ్గా చేస్తూ ఉంటే అంత వేగంగా, అంటే ప్రొఫెషనల్ సోల్డరింగ్ అనేది ఆటోమేటిక్గా మీకు అలవాటు అవుతూ ఉంటుంది. ఈ గ్రిప్ దగ్గర మనం సోల్డరింగ్, ఈ గ్రిప్ పట్టుకొని మనం దీంతో సోల్డరింగ్ చేస్తూ ఉంటాం. సో సోల్డరింగ్ చేసేటప్పుడు రైట్ హ్యాండ్తో మనం ఈ సోల్డరింగ్ ఐరన్ పట్టుకుంటాం, లెఫ్ట్ హ్యాండ్తో మనం ఈ సోల్డరింగ్ లెడ్ని పట్టుకుంటాం. This is called as soldering lead. ఏ మెటీరియల్తో మనం సోల్డరింగ్ చేస్తున్నామో దాన్ని మనం సోల్డరింగ్ లెడ్ అంటున్నాం. నా లెఫ్ట్ హ్యాండ్లో ఉన్న మెటీరియల్ పేరేంటి? Soldering lead. Right hand ఉన్న మెటీరియల్ పేరేంటి? Soldering iron. Heat generate చేయడానికి సోల్డరింగ్ ఐరన్ అవసరం అవుతుంది. సోల్డరింగ్ చేయడానికి ఏం అవసరం అవుతుంది? Soldering lead. ఇది సోల్డరింగ్ లెడ్ అనేది కొద్దిగా హీట్ వచ్చేటప్పుడు ఇది మోల్టెన్ ఫామ్లోకి మారిపోతుంది, లిక్విడ్గా మారుతుంది. By nature the property of material అలానే ఉంటుంది. ఆ మోల్టెన్ ఫామ్లో ఉన్న లిక్విడ్తో మనం సోల్డరింగ్ చేసేటప్పుడు ఆ జాయింట్ అనేది స్ట్రాంగ్గా ఉంటుంది. ఓకేనా? ఇది మనం దీన్ని మనం ప్రాక్టికల్గా మనం చూద్దాం. అప్పుడప్పుడు ఈ సోల్డరింగ్ ఐరన్ నేను చేత్తో మళ్ళీ హీట్గా ఉండేటప్పుడు కింద పెట్టకుండా సోల్డరింగ్ స్టాండ్ యూజ్ చేస్తూ ఉంటాం. ఈ సోల్డరింగ్ స్టాండ్లో సోల్డరింగ్ ఐరన్ మనం ఉంచేసిన తర్వాత ఎప్పుడైనా మనం ఆపరేట్ చేసేటప్పుడు సోల్డరింగ్ ఐరన్ని మళ్ళీ ఇదే పొజిషన్లో మనం ఆపరేట్ చేస్తూ ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా సోల్డరింగ్ చేసేటప్పుడు ఈ ఐరన్ మన చేతికి టచ్ అవ్వకుండా చూసుకోవాలి. Okay, right. ఇప్పుడు మనం ఈ సోల్డరింగ్ ఐరన్కి సప్లై ఇవ్వాలి. టెంపరేచర్ కంట్రోల్ సోల్డరింగ్ ఐరన్స్ అయితే విత్ సప్లై వస్తాయి. ఇవి మనం దీనికి నేను ఏసీ సప్లై ఇస్తున్నాను. సప్లై ఇచ్చి ఆన్ చేసే ముందు ఈ సోల్డరింగ్ స్టాండ్ ఉంది.
ఈ సోల్డరింగ్ స్టాండ్లో సోల్డరింగ్ ఐరన్ ఉంచాను. వీలైతే నేను ఆ రైట్ హ్యాండ్తో తీసే విధంగా, రైట్ హ్యాండ్తో ఇక్కడ నుండి తీసే విధంగా ఆపరేట్ చేసుకుంటే మంచిది. ఇప్పుడు నేను మీకు చూపించడానికి నేను లెఫ్ట్ హ్యాండ్తో తీసే విధంగా నేను ఉంచుతున్నాను. ఎందుకంటే మీరు లెఫ్ట్ హ్యాండ్ యూజర్స్ అయితే లెఫ్ట్ హ్యాండ్తో తీసే విధంగా ఆ ఏరియాలో పెట్టుకుంటారు. రైట్ హ్యాండ్ యూజర్స్ అయితే మీకు తీయడానికి కంఫర్టబుల్గా ఉండే ఏరియాలో పెట్టుకోవాలి. ఇప్పుడు నేను సోల్డరింగ్ సప్లై ఇచ్చాను, కొంతసేపటికి అది హీట్ అవుతుంది. ఓకే, ప్యారలల్గా నేను ఇంకొక సోల్డరింగ్ ఐరన్ కూడా హీట్ నేను అప్లై చేస్తున్నాను. అంటే ఇక్కడ నుండి నేను ఎక్కువ కరెంట్ ఆల్మోస్ట్ తీసుకున్నట్టుగా, ఈ ప్లగ్ పాయింట్ నుండి ఒకేసారి 2 సోల్డరింగ్ ఐరన్స్ కనెక్ట్ చేస్తే చాలా ఎక్కువ కరెంట్ తీసుకున్నట్టుగా, అయితే వీటికి యాంపియర్ రేటింగ్ ఎక్కువ ఉంది కాబట్టి మనం ఎట్ ఏ టైమ్ 2 సోల్డరింగ్ ఐరన్స్ని మనం కనెక్ట్ చేస్తున్నాం ఇక్కడ. బట్ మీరు మ్యాక్సిమం ఓకే ఇప్పుడు ఆన్ చేసాం. అది ఈ టైంకే కొద్దిగా ఆన్ అయి ఉంటుంది. ఇలా ఆన్ చేసేటప్పుడు మ్యాక్సిమం కొంతమంది చేసే మిస్టేక్ ఏంటంటే వాళ్ళు ఆపరేట్ చేసేటప్పుడు దీన్ని వైర్కి టచ్ చేస్తూ ఉంటారు. ఆ వైర్కి టచ్ చేస్తే అది మళ్ళీ కట్ అవుతుంది, మళ్ళీ మనకు షాక్ రావడానికి. అట్లీస్ట్ ఇప్పుడు పట్టుకుంటే షాక్ రాదు. మీరు వైర్కి టచ్ చేయడం వల్ల ఎప్పుడో ఒకప్పుడు అది కట్ అయ్యి ఆటోమేటిక్గా మీకు షాక్ వస్తుంది. సో ఇక్కడ కొంతసేపటికే మీకు కాలిన స్మెల్ వస్తూ ఉంటుంది. That indicates that soldering iron heat అనేది ఉంటుంది, మనం సెన్స్ చేయగలుగుతాం. బట్ మీరు ఏంటంటే హ్యాండ్ ఇంత దగ్గరగా మీరు తేకూడదు. మీరు ఎలా సెన్స్ చేయాలని అంటే చూడండి, ఇప్పుడు ఇది ఉంది కదా, పాజ్ చేయండి. రైట్, ఇప్పుడు చూడండి, స్టార్ట్ చేద్దామా? ఓకే, ఇప్పుడు చూడండి, ఇది సోల్డరింగ్ లెడ్. ఓకే, నేను ఆపరేట్ చేస్తుండేటప్పుడు చూడండి, ఇది మోల్టెన్ ఫామ్లోకి మారిపోతుంది. ఓకే, ఇది మోల్టెన్ సోల్డరింగ్ లెడ్. స్టార్టా? ఇప్పుడు మనం సోల్డరింగ్ ఎక్స్పెరిమెంట్ చేస్తున్నాం. ఈ సోల్డరింగ్ ఐరన్ హీట్ చేస్తున్నాం. 2 సోల్డరింగ్ ఐరన్స్ ఇక్కడ ఉన్నాయి. ఇది పీసీబీ. ఈ పీసీబీ మీద నేను సోల్డరింగ్ చేద్దాం అనుకుంటున్న రెసిస్టర్ ఉంది కదా, ఈ రెసిస్టర్ని రివర్స్ డైరెక్షన్లో ఇలా మనం ప్లేస్ చేసాము. సో ఇలా ప్లేస్ చేసిన తర్వాత ఈ లీడ్స్ అనేవి తక్కువ ఉండేటట్టుగా చూసుకోవాలి. ఎందుకంటే మెయిన్ లాంగ్ లీడ్స్ ఉంటే stray inductance, stray capacitance effects అనేవి వస్తాయి. ఇప్పుడు నేను సోల్డరింగ్ చేయబోతున్నాను. దీనికి లెఫ్ట్ హ్యాండ్తో నేను సోల్డరింగ్ లెడ్ తీసుకున్నాను, రైట్ హ్యాండ్తో సోల్డరింగ్ ఇది హీట్ అయిందా లేదా అనేది నేను చెక్ చేయడానికి ఇక్కడ మోల్టెన్ సోల్డర్ని, ఇంకా ఇది హీట్ అవ్వలేదు, వచ్చే సోల్డరింగ్ చేసేటప్పుడు ఇప్పుడు నాకు తెలుస్తుంది, ఇక్కడ ఇదిగోండి మోల్టెన్ ఫామ్ వస్తుంది. ఇక్కడ నుండి కొద్దిగా మనకి పొగ రావడం చూస్తున్నాం. ఇక్కడ ఈ పర్టిక్యులర్ ప్లేస్లో ఒక సర్కిల్ ఉంది కదా, ఈ సర్కిల్లోనే మనం సోల్డరింగ్ చేయాలి. అందుకని మనం ఏం చేస్తున్నాము, రైట్ సైడ్ ఈ సోల్డరింగ్ ఐరన్ నుంచి అంతే సోల్డరింగ్ అయిపోయింది. ఇప్పుడు ఇటువైపు టెర్మినల్ కూడా సోల్డరింగ్ చేస్తున్నాను. మ్యాక్సిమం ఏంటంటే ఇది కొన్ని సెన్సిటివ్ కాంపోనెంట్స్కి ఈ సోల్డరింగ్ ఐరన్ మనం లీడ్కి ఇలాగ ఎక్కువ హీట్ అప్లై చేస్తే ఆ లీడ్ అనేది మనకి ఆ కాంపోనెంట్ని డ్యామేజ్ చేస్తుంది. కాబట్టి హీట్ అనేది జస్ట్ ఇలా మోల్టెన్ సోల్డర్ ఎలా వచ్చింది, ఈ మోల్టెన్ సోల్డర్ ఎలా అని చూసారా. ఇప్పుడు ఇది మిస్ప్లేస్ అయింది. యాక్చువల్గా ఇక్కడ మనకు సోల్డరింగ్ కావాలి. సో ఇది సోల్డరింగ్ అయింది. ఓకే, ఇప్పుడు నేను సోల్డరింగ్ అయిన తర్వాత ఇప్పుడు నేను ఇది తీసినా రాదు, చాలా స్ట్రాంగ్ జాయింట్ ఉంటుంది. So we cannot remove it. ఇప్పుడు మనం ఈ వైర్స్ని మనం వైర్ కటర్ ఉపయోగించి కట్ చేసుకుంటాం. ఈ రెసిస్టర్ని మనం పీసీబీకి సోల్డర్ చేసాం. అయితే మన ఎఫెక్టివ్నెస్ అనేది ఈ సోల్డరింగ్ లెడ్ ఉంటుంది కదా, తక్కువ సోల్డరింగ్ లెడ్ తీసుకుని తక్కువ ప్లేస్లో సోల్డరింగ్ చేయగలుగుతుంటే బెటర్ సోల్డరింగ్ అనేది మనకి ఇక్కడ వస్తుంది. Okay, right.